సౌభాగ్యాన్ని నేను భక్త ఆయుష్యని జాగ్రత్తగా కాపాడే పూజే ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజు చేయాల్సిన తులసి పూజ ఏమిటండి అసలు ఈ క్షీరాబ్ది ద్వాదశి అంటే మనం చాతుర్మాస్యం అంటే తెలుసు కదా అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తారు మరి కార్తీక శుద్ధ ఏకాదశి రోజు ఆయన యోగ నిద్రలోంచి మేల్కొంటారు ఇది అందరికీ తెలుసు కదా చాతుర్మాస్యం అని ఆ నేల్కొన్న తర్వాత రోజు అంటే కార్తీక శుద్ధ ద్వాదశి రోజు తులసి ద్వారా ఆయన అనుగ్రహాన్ని మనకు అందజేస్తుంది ఆ రోజు తులసి మొక్క అపూర్వమైన శక్తిని సంతరించుకుంటుంది తులసి ఆ రోజు కానీ ఆ తల్లిని నారాయణ సమేతంగా పూజించగలిగితే కనుక స్త్రీలకి సౌభాగ్యం అద్భుతంగా సిద్ధిస్తుంది పురాణాల్లో చెప్పారు అది నండు శ్రీవాణి పూజా వీడియోస్ అనే ఛానల్ ఉంది కదా అక్కడ దాని డెమో వీడియో పీడిఎఫ్ అన్ని పెడతాం మీరు చూసుకోవచ్చు